భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో అవధూత చింతన. సెప్టెంబర్ మూడో తారీఖు చీరాల స్వామి వర్ధంతి. సెప్టెంబర్ మూడో తారీఖునే నారాయణ మహారాజ్ కేడ్గాం భేట్ వారి వర్ధంతి. సెప్టెంబర్ పదకొండో తేదీ అమ్మయ్య మాతాజీ వర్ధంతి తేదీ. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది షిరిడి సాయిబాబా పుట్టినరోజు. నాయుడు స్వామి కర్నూలు లక్ష్మీపురం అవధూత నాయుడు స్వామి పుట్టినరోజు కూడా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది. ఇక వినాయక చవితి, వినాయక చవితి వెళ్ళిన రెండో రోజు అంటే ఆరో నెల ఆరవ రోజు భాద్రపద శుద్ధ షష్ఠి వెంకయ్య స్వామి వారి వర్ధంతి తేదీ. అదే రోజు అంటే ఆరవ నెల ఆరవ రోజు కీనారాం బాబా కాశీలో కృమికుండంలో ఉంటారు. కీనారాం బాబా వర్ధంతి తేదీ గొప్ప ఉత్సవం జరుగుతుంది అక్కడ.